హీరోయిన్ల బట్టల విషయంలో Shivaji రాజేసిన మంటలు ఇంకా పెరుగుతున్నాయి. ఈ విషయంలో Bigg Boss sensational Divvela Madhuri కూడా చేరింది. అనూహ్యంగా ఆమె Shivaji కి సపోర్ట్ చేస్తూ అనసూయకు ఇచ్చిపడేసింది. ఇంతకీ మాధురి ఏమంది అంటే? హీరోయిన్ల బట్టలపై టాలీవుడ్ నటుడు Shivaji రీసెంట్గా చేసిన కామెంట్స్ తీవ్ర వివాదానికి దారితీసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా హీరోయిన్స్ డ్రెస్సింగ్ స్టైల్పై మాట్లాడుతూ Shivaji వాడిన రెండు పదాలు పెద్ద దుమారమే రేపాయి. ఆడవారు నిండుగా బట్టలు వేసుకుంటేనే గౌరవం ఉంటుందని, పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం వల్ల వారు తమ గౌరవాన్ని తామే తగ్గించుకుంటున్నారని Shivaji వ్యాఖ్యానించారు. సినిమా అనేది ఒక ప్రొఫెషనల్ కాబట్టి అక్కడ వేరేలా ఉండవచ్చని చెప్పిన ఆయన కనీసం పబ్లిక్ ఫంక్షన్లో లేదా బయటికి వచ్చినప్పుడైనా మర్యాదగా బట్టలు వేసుకోవాలని సలహా ఇచ్చారు. అయితే ఈ క్రమంలో ఆయన వాడిన రెండు పదాలు సంచలనంగా మారాయి. అయితే తాను మాట్లాడిన విషయంలో తప్పేం లేదని, వాడిన పదాలు తప్పు కాబట్టి సారీ చెప్తున్నానని Shivaji అన్నారు. Shivaji చేసిన ఈ వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారడంతో పలువురు ప్రముఖులు స్పందించారు. ముఖ్యంగా యాంకర్ అనసూయ, గాయని చిన్మయి Shivaji వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. వారు కూడా కాస్త ఘాటు పదాలే వాడుతూ ఇది తమ శరీరం అని, తాము ఎలాంటి దుస్తులు ధరించాలన్నది మహిళల స్వేచ్ఛ అని, ఎలాంటి బట్టలు వేసుకోవాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని వారు స్పష్టం చేశారు. అవసరమైతే పురుషులే తమ ఆలోచనలు మార్చుకోవాలని, మీ క్యారెక్టర్లు మంచిదైతే మా బట్టలపై పడి ఏడవాల్సిన పని లేదంటూ సోషల్ మీడియాలో వీడియోల ద్వారా తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ నేపథ్యంలో Shivaji వ్యాఖ్యలను తప్పుపడుతూ ఇండస్ట్రీకి చెందిన మరికొందరు కూడా స్పందించారు. కానీ సామాన్యుల నుంచి మాత్రం Shivaji కి ఎక్కువగా సపోర్ట్ లభిస్తుంది. ఈ వివాదంలో సినీ ఇండస్ట్రీ నుంచి Shivaji పై కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ సామాన్య ప్రజల నుంచి Shivaji కి భారీగా సపోర్ట్ లభిస్తుంది. ఆయన చెప్పిన మాటలో తప్పేం లేదని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అంతేకాదు ఇండస్ట్రీ నుంచి కరాటే కళ్యాణ్ లాంటి వారు కూడా Shivaji కి సపోర్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో అనసూయ Shivaji పై మాట్లాడిన కొన్ని మాటలకు నెటిజన్లు దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ విషయంలో అనసూయ కూడా కాస్త ఘాటుగానే స్పందిస్తుంది. ఇదే సమయంలో తాజాగా ఈ అంశంపై దివ్వెల మాధురి కూడా స్పందించారు. ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె Shivaji వాడిన పదాలు తప్పని అంగీకరిస్తూనే ఆయన ఉద్దేశం మాత్రం సరైనదని అన్నారు. ఈ విషయంపై Shivaji ఇప్పటికే క్షమాపణలు చెప్పారని, కాబట్టి అక్కడితో ఆ అంశాన్ని ముగించాలని అన్నారు. అయితే అనసూయ అనవసరంగా అతి చేస్తుందని, అసలు ఇంత రచ్చ చేయాల్సిన అవసరం లేదంటూ దివ్వెల మాధురి స్త్రీకి చీరకట్టులోనే అసలైన అందం ఉంటుందని, కానీ నేటి తరం హీరోయిన్లు మితిమీరిన స్క్రీన్ షో చేస్తున్నారని ఆమె అన్నారు. ఎవరిష్టం వారిదే అనుకుంటే అలా చేయమని చెప్పవచ్చని, అయితే ఈ విషయంలో అనసూయ ఎక్కువగా మాట్లాడుతున్నారని ఆమె వ్యాఖ్యలు చేశారు. దివ్వెల మాధురి గారు ఆమె వేసుకునే బట్టలు నాకు అస్సలు నచ్చవు అని అన్నారు. మళ్ళీ అటువంటి ఆవిడ సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంటే నాకు మరీ కామెడీగా ఉంది. ఈ విషయంలో అనసూయకు సపోర్ట్ చేసేవారు నన్ను ట్రోల్ చేసినా నేను అస్సలు లెక్క చేయను. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ ట్రోల్స్ నేను ఫేస్ చేశాను. ఇది పెద్ద విషయమే కాదు. ఇప్పటికైనా ఆమె ఆపితేనే మంచిదని మాధురి గారు అన్నారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అనసూయ ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. మరి Shivaji గారికి అనసూయ గారికి జరుగుతున్న ఈ మాటల యుద్ధంలో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.